సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
హాయ్, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా రోజుల తర్వాత ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. తిరుమల శనివారాలు మొదలయ్యాయి. తిరుమల శనివారాలు గురించి నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్, ప్రతి సంవత్సరము మేము ఏ విధంగా పూజ చేసుకునే వాళ్ళము, పూజా విధానము, నైవేద్యాలు ఇలా ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటాను. అసలు తిరుమల శనివారాలు స్టార్ట్ అయ్యాయి అంటేనే ఏదో తెలియని ఒక ఆనందము, ఒక పండగ వాతావరణం అని చెప్పచ్చు. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్కి చాలామందికి తిరుమల శనివారాలు గురించి ఐడియా ఉండొచ్చు. ఒకవేళ ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ తెలవని వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవ్వచ్చు. అలాగే ఇలాంటి పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ రీచ్ అవ్వచ్చు అని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి సంవత్సరము తిరుమల శనివారాలు గురించి మీ అందరితో షేర్ చేసుకుంటూ వస్తున్నాను. మరి ఈ సంవత్సరం మనకి ఎన్ని వారాలు వచ్చాయి? 4 శనివారాలు వచ్చాయి. డేట్స్ అన్నీ నేను క్లియర్గా ఒక స్క్రీన్ షాట్ యాడ్ చేశాను. నిన్న ఒక షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడండి. ముఖ్యంగా తిరుమల శనివారాలప్పుడు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా ఇంటినంతా కూడా శుభ్రం చేసుకుని, ఇంటి ముందు కూడా అందంగా ముగ్గు వేసుకుని గడపని పూలతో చక్కగా అలంకరించుకోవాలి. ముఖ్యంగా మొదటి వారము అలాగే మూడవ శనివారము ఒక పండగలాగా ఘనంగా పూజ చేసుకుంటారు. ఇంటికి రిలేటివ్స్ని, ఫ్యామిలీ ఫ్రెండ్స్ని భోజనానికి కూడా ఇన్వైట్ చేస్తారు. తిరుమల శనివారాలప్పుడు చాలామంది ఉపవాసం కూడా ఉంటారు. ఉపవాసం అనేది మన హెల్త్ కండిషన్స్ బట్టి అండి. ఏదైనా ఫైనల్గా తృప్తిగా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా చేసుకున్నామా అనేది ఇంపార్టెంట్ అని ఎప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. తిరుమల శనివారాలు మనకి మంగళవారంతో స్టార్ట్ అయ్యాయి. అంటే ఈ వచ్చే శనివారం మొదటి శనివారం. తిరుపతిలో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం నేను చూస్తున్నాను కాబట్టి మీతో ఒక ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకుంటున్నాను. తిరుమల శనివారాలు అనంగానే ప్రతి ఒక్కరూ నామం బొట్టు, అలాగే ప్రతి శనివారం చెప్పులు లేకుండా నడుస్తారు. ఒక నమ్మకం అంతే.
ముఖ్యంగా ఈ తిరుమల శనివారాలప్పుడు పూజ ఏ విధంగా చేసుకోవాలి? ప్రతి శనివారం మనందరికీ తెలుసు, వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన దీపారాధన పిండి దీపారాధన. పిండి దీపాలతో పూజ చాలా మంచిది అని అంటారు. బియ్యపిండిలో కొద్దిగా బెల్లం తురుము, యాలకుల పొడి కలిపి సలిమిడిలాగా చేసుకోవాలి, పచ్చిపాలు కొద్దిగా నీళ్లతో. ఇలా సలిమిడిలాగా చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవచ్చు. అరటి పండుతో కూడా కలుపుకోవచ్చు. కొద్దిసేపు అలా ఉంచేయాలి. అప్పుడు మనకి ప్రమిదలు చేసేటప్పుడు మధ్యలో ఎలాంటి గ్యాప్స్ రాకుండా ఉంటాయి. ఒకవేళ గ్యాప్ వచ్చిందనుకోండి, మనము నువ్వుల నూనె లేదంటే ఆవు నెయ్యితో దీపారాధన చేసేటప్పుడు కారే అవకాశం ఉంటుంది. అలాగే నైవేద్యం విషయంలో పాలతో చేసిన ఏదైనా కూడా స్వామివారికి చక్కగా సమర్పించుకోవచ్చు. ఇంట్లో ఏదైనా కొత్త కుండ లేదంటే ఇత్తడి పాత్ర కానీ లేదంటే ఆల్రెడీ మనం వాడుకునేదైనా ఒకసారి నీళ్ళతో అలా కడుక్కుని చక్కగా పసుపు కుంకాలతో అలంకరించుకుని పాలు అలా పొయ్యి మీద పెట్టుకుని అన్నం పాయసము చేయొచ్చు. ఏదైనా తృప్తిగా స్వామివారికి సమర్పించుకున్నామా, గారెలు, పులిహోర అలా ఏదైనా కూడా స్వామివారికి పెట్టుకోవచ్చు. దీపారాధన విషయంలో ముఖ్యంగా పిండి ప్రమిదలని 7 లేదంటే 9 చాలా మంచిది అని అంటారు. తిరుపతి పుత్తూరుకి మధ్యలో అప్పలాయిగుంట అనే టెంపుల్ ఉంది. అక్కడ గుడిలో పంతులు గారు అన్నారు, 7 ప్రదక్షిణాలు కాదండి, స్వామివారికి 9 ఇష్టము, 9 చెయ్యాలి. వడ్డీ కాసుల వాడ అని అంటాం కదా, కాబట్టి స్వామివారికి వడ్డీతో ఎక్కువగా ఒక 2 ఎక్స్ట్రాగా చెయ్యాలి, అలాగే పెట్టాలి అని అంటారు. అప్పటి నుంచి ఇంట్లో ఎప్పుడైనా ఇలాంటి స్పెషల్గా పూజ చేసేటప్పుడు 7 దీపాలు కాకుండా 9, ఒకవేళ 5, ఒక్కొక్కసారి 1 కూడా పెట్టుకుంటూ ఉంటాను. 1 పెట్టుకున్నప్పుడు 9 ఒత్తులు కలిపి ఏకవత్తిగా చేసి పెడితే చాలా మంచిది అని అంటారు. తిరుమల శనివారాలప్పుడు ముఖ్యంగా ఇంట్లో పిండి దీపారాధన, అలాగే తులసి అలంకరణ, తులసి దళాలతో పూజ, ముద్ద కర్పూరము, కర్పూరం బిళ్ళలతో గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారికి పూజ చేస్తారు. అలాగే ఆ రోజు ఉపవాసము ఉండి పూజంతా అయిన తర్వాత మధ్యాహ్నము ఇంటికి ఎవరినైనా పెద్దవాళ్ళని, ముత్తైదువులని, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, భోజనాలకి పిలుస్తారు. అసలు మూడవ శనివారం అయితే ఒక పండగ అని చెప్పచ్చు.
తిరుపతిలో ఉంటున్నాను, చూస్తున్నాను. సో నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. తిరుమల శనివారాల గురించి చాలామందికి ఐడియా ఉండుండదండి. ఎందుకంటే నాకు కూడా ఇది వరకు మాకు కూడా తెలీదు. తిరుపతికి వచ్చిన తర్వాతే తిరుమల శనివారాల గురించి దీని ఇంపార్టెన్స్ తెలుసుకున్నాను. అప్పటి నుంచి పాటించటం మొదలుపెట్టాము. అలాగే తిరుమల శనివారాలు ఎవరైనా చేసుకోవచ్చు. మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. ఆయనకి ఎంతో ప్రీతికరమైన ఈ మాసము తిరుమల శనివారాలప్పుడు చక్కగా ఆయనకి మనము పూజ చేసుకుంటే ఇంకా మంచిది. తులసి అలంకరణ, అలాగే పిండి దీపాలు, ఇది చాలా చాలా ముఖ్యము. నామం బొట్టు కూడా ప్రతి శనివారం పెట్టుకుంటారు. తిరుమల శనివారాలు మొదలైన ప్రతిరోజు ఈ మాసమంతా కూడా చాలామంది నాన్ వెజ్ అనేది ముట్టరు. ఈ మాసంతో స్టార్ట్ చేసి కార్తీక మాసం అయ్యేదాకా కూడా తినకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఒక్కొక్కరి ఫ్యామిలీ బట్టి, వాళ్ళు వాళ్ళు ఫాలో అయ్యే పద్ధతులు బట్టి. నేను జనరల్గా నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరము మేమైతే స్వామివారికి ఇలా తులసి అలంకరణ చేసుకుని పిండి దీపాలు, అలాగే అన్నం పాయసము, వీలైతే గుడికి వెళ్ళి గుడిలో కూడా పిండి దీపాలని వెలిగించుకుని కొబ్బరికాయ కొట్టుకుని అక్కడ పెద్దవాళ్ళు ఉంటారు, చక్కగా వాళ్ళకి తాంబూలము, బొట్టు ఇవన్నీ కూడా చక్కగా సమర్పించుకుని దర్శనం చేసుకుని ఇంటికి వస్తాము. ఉపవాసము పండు లేదంటే ఫ్రూట్, పాలు అలా కంప్లీట్గా కటిక ఉపవాసం లేకుండా అలా తీసుకుంటాము. ఎందుకంటే ఇప్పుడు చాలామందికి గ్యాస్ట్రైటిస్ ఇష్యూస్ అని, బీపీ, షుగర్ ఇలా ఉన్నాయి కాబట్టి, సో హెల్త్ కూడా మెయిన్ ప్రయారిటీ కాబట్టి వాటిని ఫాలో అవుతూ, అలాగే మన మనసులో ఉపవాసం ఉండాలి అని ఉంటుంది, కానీ కటిక ఉపవాసం ఉండలేము. సో పంతులు గారు చెప్పినట్టు ఇలా పండు పాలు తీసుకోవచ్చు అని అంటారు. అలా ఫాలో అయ్యి పూజ చేసుకుంటాము. సో నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ని ఈ వీడియో ద్వారా షేర్ చేసుకున్నాను. మరి మీకు ఎంతమందికి ఈ వీడియో ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యింది? అసలు మీకు ఈ వీడియో నచ్చిందా? ప్రతిదీ కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి. భక్తి అలాగే పూజా విధానం గురించి నచ్చిందా అని అనే కంటే స్వామివారి బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలి అని కోరుకుంటున్నాను.
ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటూ ఉంటారు. సో నా పూజా విధానాన్ని మీతో షేర్ చేసుకున్నాను. అందరూ పాజిటివ్గా తీసుకుంటారు. అలాగే ప్రతి ఒక్కరి మీద ఆ స్వామివారి బ్లెస్సింగ్స్ ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ నేను అంటే లెంతీ వీడియోస్ చాలా రోజులైంది పోస్ట్ చేసి, చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో ఈరోజు మీ ముందుకైతే వచ్చాను. కొన్ని పర్సనల్ రీజన్స్తో కుదరట్లేదండి. మెయిన్గా టైం మేనేజ్మెంట్ నాకు అంటే సమ్ పర్సనల్ యాక్టివిటీస్తో బిజీ అయ్యి కుదరట్లేదు. మ్యాక్సిమం ట్రై చేస్తాను. అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. అలాగే మీకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ని మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాలి అని కోరుకుంటున్నాను. ప్రతిదీ ఏదైనా కూడా నేను పాజిటివ్గా తీసుకుంటాను. కామెంట్ ద్వారా షేర్ చేయండి. పిండి దీపాలతో పూజ చేసిన తర్వాత ఈ పిండిని ఏం చెయ్యాలి అన్న డౌట్ చాలామందికి వస్తుంది. కొద్దిగా ఆ సలిమిడిని ఇంట్లో మహాప్రసాదంలాగా మనం అందరము తీసుకోవాలి. మిగతాది చక్కగా మనం ఒక పచ్చని చెట్లో వేసేయచ్చు. కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. Thank you.